Raama Rajyam టీవీకి స్వాగతం. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. ఇది విధి నిర్ణయం. కానీ ఈ భూమి మీద ఏడుగురికి మాత్రం మరణం అన్నది లేదు. వారిని సప్త చిరంజీవులని అంటారు. వీరిలో ఒక్కరు ashwatthama. ఆయనకు మరణం అన్నది లేదు. పుట్టుకతోనే వరాన్ని పొందిన ధీరుడాయన. కౌరవ పాండవుల గురువైన ద్రోణాచార్యుడు ఆయన భార్య కృపికి జన్మించాడు. శివుడి అనుగ్రహంతో పుడుతూనే నుదుటిపై ఓ మణితో జన్మిస్తాడు. మృత్యువుతో పాటు అన్ని బాధల నుంచి అది ఆయన్ను రక్షిస్తుంది. శిక్షణలో కౌరవ పాండవులతో పాటే తండ్రి ద్రోణాచార్యుడి దగ్గర విద్య నేర్చుకున్నాడు. అర్జునుడితో సమానమైన వీరుడు, శూరుడు. అర్జునుడిలాగే బ్రహ్మాస్త్ర ప్రయోగం చేయగలిగిన వాడు ashwatthama. మహాభారత సంగ్రామం జరుగుతున్న సమయంలో ద్రోణాచార్యుడు కౌరవుల పక్షాన నిలబడాల్సి వస్తుంది. దాంతో తన తండ్రితో పాటే ashwatthama సైతం కౌరవులకు అండగా యుద్ధం చేశాడు. యుద్ధరంగంలో విజృంభిస్తున్న ashwatthama ద్రోణాదులను ఎదుర్కోవటం పాండవుల వల్ల కాకపోవడంతో ధర్మ పరిరక్షణ కోసం కృష్ణుడు పథకం రచిస్తాడు. దాంతో ashwatthama చనిపోయాడని ద్రోణాచార్యుడికి వినిపించేలా అబద్ధమాడాలని ధర్మరాజును కృష్ణుడు కోరుతాడు. జీవితంలో ఎప్పుడూ అసత్యమే పలకని ధర్మరాజు తొలుత అందుకు అంగీకరించడు. చివరకు సత్యాన్ని మార్చి చెప్పేందుకు అంగీకరిస్తాడు. ద్రోణాచార్యుడు పాండవ సైన్యంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్న సమయంలో ఎదురుగా వచ్చిన ధర్మరాజు ashwatthama హతః అని గట్టిగా చెప్పి కుంజరహ అని నెమ్మదిగా అంటాడు. దాంతో తన కుమారుడు చనిపోయాడని భావించిన ద్రోణాచార్యుడు యుద్ధంలో అస్త్ర సన్యాసం చేస్తాడు. ఇదే అదనుగా భావించిన దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుడిని చంపేస్తాడు. తండ్రి మరణం తట్టుకోలేక ashwatthama పాండవుల మీదకు శక్తివంతమైన నారాయణాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అయితే అది ఆయుధం లేని వారిని దండించదు. శ్రీకృష్ణుడి సలహాతో పాండవులు తమ ఆయుధాలను వదిలేయడంతో గండం గట్టెక్కుతారు. అయితే ధర్మ నియమాలను అతిక్రమించి ashwatthama రాత్రివేళ పాండవుల శిబిరంపై దాడి చేస్తాడు. పొరపాటున పాండవ పుత్రులైన ఉప పాండవులను సంహరిస్తాడు. విషయం తెలుసుకున్న పాండవులు కృష్ణుడు అశ్వత్థామను పట్టుకునేందుకు ప్రయత్నిస్తారు. ఈ క్రమంలో అర్జునుడు, ashwatthama పరస్పరం బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసుకుంటారు. అయితే వ్యాస మహర్షి సూచన మేరకు అర్జునుడు అస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు. ashwatthama అంగీకరించినట్టు నటించి అస్త్రాన్ని దిశ మారుస్తాడు. పాండవుల భార్యలు, కోడళ్ల గర్భాన్ని నాశనం చేసే విధంగా అస్త్రం దిశను మళ్లిస్తాడు. ఆ సమయంలో ఉత్తర ఒక్కరే గర్భిణిగా ఉండటంతో ఆమె గర్భం విచ్ఛిన్నమవుతుంది. అశ్వత్థామపై కోపేద్రిక్తుడైన శ్రీకృష్ణుడు ఆయన్ను శపిస్తాడు. చిరంజీవి అయిన ashwatthama కుష్టి వ్యాధితో జీవితం వెళ్లదీయాలని శాపమిస్తాడు. ఉత్తర గర్భంలో మరణించిన శిశువును కృష్ణుడు తన యోగ మాయతో ప్రాణం పోసి బతికిస్తాడు. కృష్ణుడి శాపభారాన్ని మోస్తూ ashwatthama కుష్టి వ్యాధితో బాధపడుతూ ఇప్పటికీ జీవించి ఉన్నాడని పురాణాలు చెబుతున్నాయి.